ఆ కార్పొరేట్ పాఠశాల ధనదాహానికి అడ్డు అదుపు లేకుండా పోతుందని, విద్యా చట్టాలను యథేచ్ఛగా ఉల్లంఘిస్తూ నిర్వహిస్తున్నారని మాజీ పీఏసీఎస్ అధ్యక్షుడు duvvada hembabu chowdari ఆరోపించారు. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో నిర్వహిస్తున్న ఓ ప్రైవేటు విద్యా సంస్థలో అక్రమాలు జరుగుతున్నాయని స్థానిక మండల విద్యాశాఖాధికారికి శుక్రవారం ఆయన ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రేపటి తరం భవిష్యత్తును బాగుచేసే ఉన్నత బాధ్యత ఉపాధ్యాయులదని, తల్లిదండ్రులంతా తమ పిల్లలను ఉన్నతంగా తీర్చిదిద్దాలని, వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలనే తపనతో కార్పొరేట్ పాఠశాలలో చదివించేందుకు కూడా ప్రస్తుతం వెనుకాడని పరిస్థితులు ఉన్నాయని చెప్పారు. అయితే వారి ఆశయాలకు తమను అనుకూలంగా మలుచుకొని ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కి డబ్బుల సంపాదనే పరమావధిగా ఆ కార్పొరేట్ విద్యా సంస్థ పెట్టుకుందని మండిపడ్డారు. విద్యాబోధనకు బీఈడీ, డీఈడీ పూర్తి చేసిన వారే అర్హులని, అయితే ఇక్కడ సర్టిఫికెట్లు ఒకరివి, విద్యాబోధన చేసేది మాత్రం ఇంటర్ పాస్ అయిన వారేనని తూర్పారబట్టారు. ఈ విద్యా సంస్థలో పనిచేస్తున్న చాలామంది టీచర్లకు కనీస విద్యార్హతలు కూడా లేవన్నారు. తక్కువ జీతానికే పనిచేసేందుకు ముందుకు వచ్చిన అనర్హులను ఎంపిక చేసుకుని విద్యార్థుల ఎదుట టీచర్ల అవతారం ఎత్తించి చిన్నారుల భవిష్యత్తును చీకటిమయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధ్యాయ శిక్షణ పొందిన వారికి చిన్నారుల మానసిక స్థితి, నైపుణ్య గణన చక్కగా తెలుస్తాయని, ఇంటర్ పాస్ అయిన వారికి ఆ సామర్థ్యం ఉంటుందా అని ప్రశ్నించారు. ఇందుకు సంబంధించి కొన్ని ఆధారాలను పలాస మండల విద్యాశాఖాధికారికి అందజేసినట్లు వెల్లడించారు. అలాగే జిల్లా అధికారులతో పాటు విద్యాశాఖ మంత్రి, పలు కేంద్ర కార్యాలయాలకు కూడా ఈ ఉదంతంపై ఫిర్యాదు చేసినట్లు స్పష్టం చేశారు. అధికారులు స్పందించి తక్షణమే ఆ పాఠశాలను పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
పలాస కాశీబుగ్గ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడుతున్నటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తిగా నేను ఈరోజు ఒక ఇష్యూ మీద ముందుకొచ్చాను. ఇష్యూ ఏంటంటే, పలాస కాశీబుగ్గ జంటపట్టణాల్లో ఎన్నో కార్పొరేట్ విద్యా సంస్థలు నడుస్తున్నాయి. అందులో భాగంగా ఒక విద్యా సంస్థ అయినటువంటి bhashyam school అనే విద్యా సంస్థ యొక్క అరాచకాలను బయటికి తీశాను. వాటన్నింటినీ కూడా మీ ముందుంచి మొదటిగా ఎంఈఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, విజిలెన్స్ కమిటీకి, అలాగే హ్యూమన్ రైట్స్కి, చైల్డ్ రైట్స్కి, డిఈఓ గారికి, కలెక్టర్ గారికి, అలాగే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి, ఎడ్యుకేషనల్ మినిస్ట్రీ ఆఫ్ ఇండియాకి, మొత్తం అందరికీ కూడా నేను కంప్లైంట్ పెట్టడం జరిగింది. విషయం ఏంటంటే, అధిక ఫీజులు తీసుకుంటున్నటువంటి ఒక కార్పొరేట్ సంస్థ ఈరోజు ఇక్కడ ఎన్ని అరాచకాలు చేస్తుందంటే వాళ్ళకి ఎక్కడా కూడా స్కూల్ గ్రౌండ్ లేదు. మీరు వెళ్ళి చూడండి కావాలంటే. ఇదివరకు ఆ స్కూల్ ఇక్కడ ఉండేది, వాళ్ళ గ్రౌండ్ ఎక్కడ ఉంది, నామ్స్ ప్రకారం ఎన్ని ఎకరాల గ్రౌండ్ ఉండాలి, ఏ రోజైనా పిల్లలకి గ్రౌండ్కి తీసుకెళ్లారా అనేది ఎంక్వైరీ చేయమని అడుగుతున్నాను గవర్నమెంట్ తరఫున. అలాగే వాళ్ళ స్కూల్లో ఉన్నటువంటి అంటే ఫీజులు ఎక్కువ వసూలు చేసినా జీతాలు తక్కువ ఇస్తే వచ్చే టీచర్స్ అన్క్వాలిఫైడ్ టీచర్స్, ఇంటర్మీడియట్ టీచర్స్ని నడుపుతున్నారు అక్కడ. ఇగో అన్ని పేర్లతో సహా నేను ఇచ్చాను. ఇంటర్మీడియట్ టీచర్స్ని 4 ఏళ్ళుగా 5 ఏళ్ళుగా నడుపుతున్నారు. దీనివల్ల ఇక్కడ భావి భారత జనరేషన్, ఒక జనరేషనే నాశనం అవుతుంది. పిల్లలకి ఎక్కడ కూడా ఇంగ్లీష్ రాదు, చదువు రాదు. టీచర్స్కే చదువు రానప్పుడు పిల్లలకి ఏం చెప్తారు? ఏమని మాట్లాడే వాళ్ళపై వీళ్ళు రాజకీయాలు చేస్తారు. అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ రాజకీయాలు చేస్తూ మొన్న క్యాన్వేజ్లో కూడా తిరిగాడు ఆయన. అలాంటి వాడితో నడిపిస్తున్నారు స్కూలు. అంతేకాదు, స్కూల్ బస్సులకు సంబంధించి నాకు తెలిసి స్కూల్ బస్సుల ఫిట్నెస్ కూడా ఫేక్ ఫిట్నెస్ అయి ఉంటాయి. అది కూడా నేను ఆర్టీఏలో పెట్టి అడగడం జరుగుతుంది. ఖచ్చితంగా అది కూడా బయటికి తీస్తాను. అందుకే విజిలెన్స్ వాళ్ళకి కూడా రాశాను, ఒకసారి బస్సులను ఎంక్వైరీ చేయండి. దీనివల్ల ఒక జనరేషన్ పోతుంది. గతంలో ఇలాంటి స్కూల్స్ ఉండడం వల్లే పిల్లలకి చదువు రాక, వాళ్ళకు ఉద్యోగాలు రాక, సరైన ఉపాధి లేక ఎన్నో విధాల ఇబ్బందులు పడుతూ ఆఖరికి విప్లవాల వైపు ఈ ప్రాంత ప్రజలు వెళ్ళేవాళ్ళు గతంలో.
TV9 తిప్పు, TV9 తిప్పు.
తర్వాత గవర్నమెంట్లు దీని మీద చర్యలు తీసుకోవడం వల్ల, చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎన్నో సంస్కరణలు ఎడ్యుకేషన్ మీద తీసుకున్న తర్వాత ఇవన్నీ అరికట్టబడ్డాయి ఈ ప్రాంతంలో. మళ్ళీ ఇలాంటి స్కూళ్ళు తల్లిదండ్రుల దగ్గర ఫీజులు వసూలు చేసి, విపరీతమైన ఫీజులు వసూలు చేసి వాళ్ళకి న్యాయం చేయకుండా చదువు రాని దద్దమ్మల్ని స్కూల్ టీచర్లుగా కంటిన్యూ చేస్తూ ఈరోజు విద్యా సంస్థని పలాస కాశీబుగ్గ నడిబొడ్డులో నడిపిస్తున్నారు. దీని మీద ఖచ్చితంగా కలెక్టర్ గారికి, డిఓ గారికి, ఎంఈఓ గారికి, అందరికీ కూడా, నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది. నేను పెడుతున్నానంటే నేను ఒక బాధ్యత గల పౌరుడిని, ఈ ప్రాంత పౌరుడిని కాబట్టి ఈ ప్రాంతంలో ఒక విద్యార్థుల తాలూకా శ్రేయస్సు కోరుకునే వ్యక్తిగా నేను ఈరోజు ఈ ముందుకు రావడం జరిగింది. మీరు కూడా అదే విధంగా తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.